నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ సీజనల్ వ్యాధులపై అవగాహన. సీజనల్ వ్యాధులైనటువంటి స్టాఫ్ డయేరియా కార్యక్రమంను ప్రాథమిక ఆరోగ్య కేంద్ర వైద్య అధికారి డాక్టర్ దివాకర్, ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు, మండలాధికారి త్రివిక్రమరావు, ఎంఈఓ రవీంద్రనాథ్, సిడిపిఓ మరియు మండల అధికారులు లాంఛనంగా ప్రారంభించడం అయింది. బీసీ వెల్ఫేర్ హాస్టల్ బుచ్చినాయుడు కండ్రిగ నందు పిల్లలకు సీజనల్ డిసీజెస్ అయినటువంటి డయేరియా మరియు విషజ్వరాల గురించి అవగాహన కల్పించడం అనేది. శరీర పరిశుభ్రత పాటించవలనని, భోజనానికి ముందు, మల విసర్జన తర్వాత, ఆహారం వడ్డించే ముందు, మట్టిలో ఆడుకున్న తర్వాత, పొలం పని చేసిన తర్వాత చేతులు ఖచ్చితంగా శుభ్రం చేసుకోవాలని, తాజా ఆహార పదార్థాలు, వేడి ఆహారం, క్లోరినేషన్ చేయబడిన నీరు తీసుకోవడం ద్వారా డయేరియా నివారించవచ్చు. అలాగే పరిసరాలను డయేరియా నివారించవచ్చు. అలాగే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడం, నీరు నిలవకుండా చూసుకోవడం, ఫ్రైడే డ్రైడే పాటించడం, ఇంటి చుట్టూ గుంతలు లేకుండా చూసుకోవడం, దోమతెరలు వాడడం చేయడం ద్వారా దోమల అభివృద్ధిని నిరోధించి డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా, మెదడు వాపు వ్యాధి మరియు బోధకాల వ్యాధి నుండి రక్షణ పొందవచ్చు. హాస్టల్లో, వంటశాలలో దోమలు, ఈగలు రాకుండా కిటికీలకు మెష్ వేయించాలని తెలిపారు. SR7TV reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
దోమల ద్వారా దోమల్ని మనం అరకట్టచ్చు. ఆల్ అవుట్ బెడ్ ఏదో ఒకటి 100కి 70% అరకట్టచ్చు. దోమలు అనేవి గుడ్లు పెడతాయి. ఆ విషయం తెలుసా మీకు? ఆ గుడ్లని ఏమంటారు? లార్వా అవుతుంది. అది ఒక లైఫ్ సైకిల్. దోమకు కూడా ఒక లైఫ్ సైకిల్ ఉంటుంది, సరేనా? వివిధ జబ్బుల్ని కలుగజేసే దోమలు ఒక లైఫ్ సైకిల్ ఉంటుంది. మెయిన్గా దోమలు గుడ్లు పెట్టేది ఇక్కడ నీళ్ళల్లో, మురికి నీళ్ళైనా మంచి నీళ్ళైనా వారం రోజులు కానీ 4 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో నిలువ ఉంటే గుడ్లు పెడుతుంది. సో ఆ నీళ్ళని మనము పడేయాలి, లేకపోతే అది డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్గా పెరిగిపోయి దోమ వచ్చి కాటేస్తుంది. కుడితే మనకి జ్వరాలు వస్తాయి. దాని తర్వాత నీట్గా మల విసర్జన పోయినప్పుడు, అంటే పొద్దున్నే లెట్రిన్ పోయినప్పుడు hand wash very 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 important. Hand wash చేసుకోవాలి, తెలుసా? చెప్పురా మళ్ళీ హ్యాండ్ వాష్ ఎట్లా చేసుకోవాలి చెప్పు. చెప్పు వాళ్ళందరికీ చెప్పు.
సబ్బేసుకొని కడుక్కోవాలి సార్. తినేటప్పుడు, నైట్ తినేటప్పుడు కానీ ఎప్పుడైనా తినేటప్పుడు కడుక్కోవాలి.
అదేరా టెక్నిక్స్ ఉన్నాయి కదా,
స్టెప్స్ చెప్పు.
ఆరు ఉంటాయి.
First step, second step, ఆ స్టెప్.
ఇట్లా ఇట్లా గోర్ల మధ్యలో పరిశుభ్రంగా మీరు అతి చేయండి, అతి చేయకపోయండి, హ్యాండ్ వాష్ చేసుకోండి. మెయిన్గా బయటికి పోయి వస్తాం కదా, మోషన్ పోయి వచ్చినప్పుడు హ్యాండ్ వాష్ కంపల్సరీ. 3 పూట్ల తినే ముందర హ్యాండ్ వాష్, వాష్రూమ్ పోయినప్పుడు అంటే ఒంటికి పోయినప్పుడు కంపల్సరీ హ్యాండ్ వాష్ చేయాలి. ఇలా హ్యాండ్ వాష్ చేస్తే డయేరియా డిసీజెస్, మనము కలుషితమైన అదే నీరు, మనం తినే ఫుడ్ కలుషితం అవ్వదు, దాని ద్వారా విరోచనాలు అవుతాయి. తర్వాత డ్రింకింగ్ వాటర్
Evening
కాచి పోపిస్తున్నారా?
ఆరు.
ఆర్ఓ ఎంపీడీఓ గారికి లెటర్ పెట్టేయండి సార్. సో ఇంకొంచెం ఏమేమి పాటించాలి అనేది సిహెచ్ఓ గారు చెప్తారు, అది విని పాటించండి. హ్యాండ్ వాష్ ఒకటి, డ్రింకింగ్ వాటర్ హీట్గా చేసుకోవాలి. వీళ్ళకి ఓపెన్ డెఫికేషన్ కదా, లెట్రిన్స్ క్లీన్ చేస్తున్నారా? నెక్స్ట్ ఏం చేయాలనేది చెప్తారు, వినండి.
బాబు, ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఈ పోస్టర్లన్నీ చూడాలి అందరూ. ఇప్పుడు కాదు, అయిపోయిన తర్వాత పోస్టర్లన్నీ చూసి చదవండి. ఇప్పుడు మెయిన్గా మీకు ఈరోజు వచ్చింది ఎందుకంటే, నిన్న ఒక 6-7 మంది వచ్చారు కదా మోషన్స్ అనేసి అని, వాళ్ళకి ఎందుకైనాయి? బయట ఫుడ్ తిన్నారు కదా, అంటే ఫుడ్ పాయిజనింగ్ అయింది.
Junk food
అంటే వాతులు విరేచనాలు అనేవి మనము తీసుకునే ఆహారం కలుషితమైతే అవుతాయి. నెక్స్ట్ మనం తీసుకునే వాటర్ కలుషితమైతే అవుతుంది. మిగతా దానికి కారణము కాదు అది. తీసుకునే ఆహారం, వినండిరా, తీసుకునే ఆహారం ఎక్కడ కలుషితం అవుతుంది? వాటిపైన సరిగ్గా మూతలు లేకుండా ఉన్నా, కుళ్ళిపోయిన ఆహారం ఉన్నా, చెడిపోయిన ఆహారం ఉన్నా, ఈగలు వాలినా అటువంటి వాటిపైన అవి కలుషితమవుతుంది. ఈగలు వాలితే ఎందుకు కలుషితమవుతుంది? బయట పెంట కుప్పలు, పేడ దెబ్బలు, మనం ఎంగిలి మూయడము, మనం బహిరంగ మల విసర్జన చేయడము, వాటిపైన ఈగలు వాళ్తాయి కదా. ఆ ఈగలు, ఆ మల విసర్జన, పేడ కుప్పలు, వాటిలో ఏముంటాయి? బ్యాక్టీరియాలు అన్నీ ఉంటాయి. వాటిపైన ఈగలు వాలినప్పుడు వాటి కాళ్ళకి అవన్నీ అంటుకుంటాయి. ఇక్కడ మీరు భోజనం చేస్తున్నప్పుడు వాటిపైన వచ్చి వాలిందంటే వాటికి అంటుకుంటుంది, అంతే కదా. దాన్ని మనం తీసుకున్నప్పుడు మనకు అవి బ్యాక్టీరియాలజికల్గా మనకు కలుషితమయ్యి వాతులు విరేచనాలు అవుతాయి. ఇప్పుడు నిన్న వాళ్ళు బయట ఆడపోయి తిన్నారు కదా, అది ఏం ఆయిల్ ఎక్కువ వేశారో లేదంటే చెడిపోయిన ఆహారంతో చేశారో ఏదో తెలియదు. కాబట్టి బయట ఆహార పదార్థాలు తీసుకోకూడదు.
ఇక్కడ మాత్రమే వండిందే తినాలి. తర్వాత మీరు శుభ్రంగా చేతులు హ్యాండ్ వాష్ అనేది రెగ్యులర్గా భోజనానికి ముందు, ఆటలు ఆడుకున్న తర్వాత, బాత్రూమ్ వెళ్ళి వచ్చిన తర్వాత ఖచ్చితంగా హ్యాండ్ వాష్ అనేది చేసుకోవాలి. హ్యాండ్ వాష్ చేసుకోవడం అంటే ఏమి? కొళాయి తిప్పేసి నీళ్ళు కడిగేసి రావడం కాదు. హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి? 6 స్టెప్స్ ఉన్నాయి కదా, అది ఎలా చేయాలి? చేతులు మొదట బాగా నీళ్లతో తడుపుకోవాలి. తడుపుకున్న తర్వాత లోషన్ కానీ సబ్బు కానీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెండు అరచేతులు ఇలా బాగా వేళ్ళు దూర దూరంగా ఉంచుకోవాలి. దూర దూరంగా ఉంచుకుని ఈ గ్యాపుల్లో దూరేటట్టు రుద్దాలి. రెండు చేతులు రుద్దుతాం కదా, ముందు అయిపోయింది.
సూరి, ఆయన్ని కాదు, అందరినీ ఒక్కొక్కటి అందరినీ తిప్పరా మీరే.
Next back side, left side, right side, వేళ్ళ మధ్యలన్నీ క్లీన్ అయిపోయినాయి. నెక్స్ట్ గోల్డ్ని ఇలా, అదేవిధంగా ఈ చేతిని ఇలా, నెక్స్ట్ వేళ్ళు, ఈ వేళ్ళు, నెక్స్ట్ మొత్తం కింద నుండి పైకి కడిగేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి? ప్యాంటుకి తుడుచుకోవడమో లేదంటే కర్చీఫ్కి తుడుచుకోవడమో టవల్కి తుడవడమో చేయకూడదు. అలాగే చేతుల్ని ఆరబెట్టాలి. ఒక నిమిషం ఆరిందంటే అది ఆరిపోతుంది. దాని తర్వాత మీరు ఆహారం తీసుకోవాలి. ఆ విధంగా చేసినట్లయితే మీకు హ్యాండ్ వాష్ ద్వారా. ఎందుకు చేతులు శుభ్రం చేసుకోవాలి? మట్టిలో ఆడుకుంటారు, మల విసర్జన చేసుకున్న తర్వాత కడుపు క్లీన్ చేసుకుంటారు, లేదంటే ఎక్కడెక్కడో చేతులు పెడతారు, అక్కడ ఉండే క్రిములన్నీ చేతులకు అంటుకుంటాయి. శుభ్రం చేసుకోకపోతే ఏమవుతుంది? ఆహారంతో పాటు కడుపులోకి వెళ్తుంది, మోషన్స్ అవుతాయి. కాబట్టి శుభ్రం చేసుకున్నట్లయితే ఆ క్రిములన్నీ చనిపోతాయి, మనం తీసుకునే ఆహారము కలుషితం కాకుండా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. బయట తినుబండారాలు అమ్ముతూ ఉంటారు కదా, ఈగలు ముసిరినవి, దెబ్బ తగిలినవి, కింద పడ్డవి, కుళ్ళిపోయినవి, ఇటువంటి ఆహార పదార్థాలు ఏది తీసుకోకూడదు. కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు ఇవన్నీ తగ్గించాలి. పిజ్జాలు, ఈ ఫ్రైడ్ రైస్లు ఇటువంటివన్నీ పూర్తిగా అవాయిడ్ చేయాలి. అర్థమైందా? ఏది తీసుకున్నా వేడి ఆహార పదార్థాలు.